శ్రీమాత్రే నమః. ఇప్పుడు చాలామందికి తెలియని ఒక విషయం చెప్పాలి. మన చాలా వరకు చాలామందికి తెలియదు అన్నమాట. ఈ విషయం ఏంటి అంటే, ప్రతి ఇంట్లోనూ, కొన్ని కొన్ని ఇళ్లల్లో కాదనుకోండి, ప్రతి ఇంట్లో సహజంగా వాళ్ళ ఆ తల్లిగారు ఏం చేస్తూ ఉంటారంటే, భోజనానికి పిల్లల్ని పిలుస్తారు, లేకపోతే భర్తని పిలుస్తారు. పిలిచి భోజనం చేయండి అని చెప్పేసి అక్కడ పెట్టేసి అన్ కంచాల్లో వడ్డించేసి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ అలా పెట్టడం చాలా తప్పు. అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నపూర్ణాదేవి. ఎవరు అన్నాన్ని కూర్చున్న తర్వాత కంచంలో ముందుగా ఏదైనా పప్పు కానీ కూర కానీ లేకపోతే కనీసం పచ్చడైనా సరే వేసిన తర్వాత అన్నం వడ్డించాలి. ఇంకొకటి ఏంటి అంటే, అన్నము పెట్టి అలా ఉంచకూడదన్నమాట. పెట్టిన వెంటనే తీసుకోవాలి, అన్నాన్ని భుజించాలి. ఎందుకంటే చాలామంది ఇళ్లల్లో తెలియక ఏం చేస్తూ ఉంటారంటే, అన్నం పెట్టేసి తినండర్రా అని చెప్పి ఆ పిల్లలు తింటారులే అని చెప్పేసి ఆ తల్లి ఏం చేస్తుంది అంటే ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటారు. ఈ విధంగా పెట్టడం వల్ల ఏం జరుగుతుంది అంటే, మన చుట్టుపక్కల అంటే మన మనం ఉన్నప్పుడు మన గాలిలో మనకి తెలియని జీవులు చాలా ఉంటాయి. సూక్ష్మ శరీరంతో చాలా జీవులు ఈ వాయువులో అంటే గాలిలో తిరుగుతూ ఉంటాయి. వాటికి శరీరం ఉండదు, కానీ ఆకలి ఉంటుంది, కోరిక ఉంటుంది. ఆకలి ఉంటుంది కానీ శరీరం లేదు కదండి, కాబట్టి అవి తినలేవన్నమాట. అవి ఏమి చేస్తాయి, ఆ సూక్ష్మ శరీరంతో ఆ ఆహారంలోకి వెళ్తాయి. వెళ్ళి దానిలో ఉన్న ఆ ఆహారం యొక్క రసాన్ని అవి తీసేసుకుంటాయి. అంటే అక్కడ ఉండేదేముంది, మనం ఆహారాన్ని ఎందుకు తింటాము? జీర్ణశక్తికి, మనకి శక్తిని ఇవ్వడానికి, ఎనర్జీని ఇవ్వడానికి ఆహారాన్ని తీసుకుంటూ ఉంటాం. మనకి కావలసిన శక్తిని, ఎనర్జీని ఆ సూక్ష్మజీవి రూపంలో ఉన్న శక్తులు తీసేసుకుంటే ఇంకా మనకు వచ్చేదేముంది? అవి ఏం చేస్తాయి అంటే మన కంటికి కనిపించవు. ఎక్కడో మహానుభావులకి తప్పితే మామూలు మానవులు మన కంటికి అవి కనిపించవు. కాబట్టి అవి ఏం చేస్తాయి, ఆహారంలోకి వెళ్ళి ఆ దానిలో ఉన్న సారాన్ని మొత్తాన్ని తినేస్తాయి. తినేస్తాయి తినేగానే ఆ తర్వాత వాళ్ళు ఎప్పుడో ఒక పది నిమిషాలకో పదిహేను నిమిషాలకో ఒక అరగంటకో వాళ్ళు వచ్చి ఆహారం భుజించారనుకోండి, దానివల్ల ఎలాంటి శక్తి వస్తుంది? శక్తి రాదు. ఎనర్జీ ఉంటుందా? ఉండదు. ఆ తిన్న ఆహారం ఏమవుతుంది అంటే ఆ ఆ తిన్న ఆహారము వాళ్ళ యొక్క మెదడులో ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తుందంటే, కోపం రావడం, తల్లిదండ్రుల మీద ఎదిరించడం, పిచ్చి పిచ్చి ఆలోచనలు రావడము, ఎదురు సమాధానాలు చెప్పడము, ఒంటరిగా ఉండాలనే కోరిక కలగడము, ఏది ఏది మంచో దానికి వ్యతిరేకంగా ఆ పిల్లలు కానీ ఆ భర్త కానీ ఆలోచిస్తూ ఉంటారు. చూడండి, ఒకసారి మీరే ప్రాక్టికల్గా చూడండి, అలా పెట్టేసి వెళ్ళిపోయిన ఇంట్లో భార్యాభర్తల మధ్య సఖ్యత ఉండదు, పిల్లల్లో మంచి అనురాగము ప్రేమాభిమానాలు ఉండవు, పెద్దలంటే గౌరవం ఉండదు.
ఒక రకంగా చెప్పాలంటే ఆ ఇంట్లో సంతోషమే ఉండదు. కాబట్టి ఇక మీద మీరు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, అందరికీ ఈ వీడియో ద్వారా నేను చెప్పదలుచుకుంది ఏంటి అంటే, మీరు భోజనం పెట్టేటప్పుడు మీ భర్తకి కానీ పిల్లలకి కానీ వాళ్ళు వచ్చి కాళ్ళు చేతులు కడుక్కుని వచ్చి కంచం ముందు కూర్చున్నాక ముందుగా పప్పు కానీ కూర కానీ మీరు వడ్డించేవి ఏవైనా ముందుగా వడ్డించి ఆ తర్వాత అన్నం ఎంత వేడిగా ఉంటే అంత మంచిది. వేడిగా అన్నం వడ్డించండి. వాళ్ళు వెంటనే తినేటట్టు దైవనామస్మరణ చేసుకుని ఆ ఆహారాన్ని తీసుకోండి. ఇంకా వంట వండేటప్పుడు కూడా దైవనామస్మరణ చేస్తూ వంట చేయడం ద్వారా మీరు చేస్తున్న ఆ దైవనామస్మరణలోని ఆ చుట్టుపక్కల మన చుట్టూ ఉన్న వాతావరణంలోని ఆ సౌండ్ అంటే ఆ ప్రకంపనలు ఆ ఆహారంలోకి వెళ్ళి అది తిన్న వాళ్ళకి ఆరోగ్యం కూడా వస్తుందన్నమాట. ఈ విధంగా ప్రతి సమయంలో దైవనామస్మరణ, దైవ సంకీర్తన చేయడం ద్వారా ఇంట్లో ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంపదలు, సుఖ సంతోషాలు కలుగుతాయి. ఈ విధంగా అందరూ ఉంటారని ఆశిస్తున్నాను.